ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తి స్థాయిగా మీరు చూడండి, అన్ని విషయాలను మీరు గమనించండి. ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా మన RATNAM COMPETITIVE channel మీరు చూస్తున్నట్లయితే ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, అలాగే చాలామంది దగ్గర నుంచి నాకు వస్తున్నటువంటి కొన్ని విషయాలండి. ఈరోజైతే కనుక పాఠశాల విద్యాశాఖ కమిషనర్ మరియు పాఠశాల కార్యదర్శి గారు కొంతమంది ఉపాధ్యాయ సంఘాలతో గత కొన్ని రోజుల నుంచి చర్చిస్తూ ఉన్నటువంటి అన్ని రకాల పరిస్థితులు, పదోన్నతులు, ప్రమోషన్స్ గురించి, కొత్త క్యాంపస్ల గురించి, అలాగే ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యల గురించి కూడా చాలా స్పష్టంగా మరి మాట్లాడుతూ ఉన్నారు. సో మనకి ఎప్పటికప్పుడు అన్ని విషయాలు మీరే చూడండి, రోజు ఆలోచన చేసుకోండి మిత్రులారా, ఎప్పుడు మీ మంచి కోసం. కానీ మనం సన్నద్ధం అనేది ఎప్పటికప్పుడు మీరు సన్నద్ధమవుతూ ఉండాలి. ఓకే, అలాగే నేను చెబుతున్నా మీకు డివైఈఓ చూడండి, డివైఈఓ, ఎంఈఓ మరియు ఇక్కడ వయోపరిమితి గురించి గ్రూప్ 1 1:100 గురించి మరికొన్ని పోస్టులు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితులు వివిధ డిపార్ట్మెంట్లో, శాఖలలో, అది ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయిలో ఉన్నటువంటి ఖాళీలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ రావాలంటే కొంత సమయం పడుతుంది. కాకపోతే మీరు దయచేసి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. సో మీకు అద్భుతమైనటువంటి ప్రతి విషయాన్ని చాలా క్లియర్గా, క్లారిటీగా నేను చెప్తా ఉన్నా. ఓకేనండి. అలాగే ఇక్కడ కొంతమంది మీకు చూడండి, ఈరోజు గ్రూప్లో ప్రాక్టీస్ అండి. నిన్నంత SGT వాళ్ళకి దాదాపుగా 600 వరకు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశారు. ఈరోజు SGT మళ్ళా మ్యాథమెటిక్స్ హిస్టరీ నుంచి 400 క్వశ్చన్స్కు పైగా ప్రాక్టీస్ చేయాలండి. వీళ్ళు క్లాస్ వైజ్గా, టాపిక్ వైజ్గా ఉంటారు. క్లాస్ వైజ్గాను టాపిక్ వైజ్గా మీరు ఆలోచన చేసుకోండి. ఓకే, తెలుగు వాళ్ళు 9th క్లాస్లో ఆల్రెడీ స్నేహం నుంచి రంగస్థలం వరకు ప్రాక్టీస్ చేయాలి. ఈరోజు ఇంచుమించుగా 400 నుంచి 500 క్వశ్చన్స్ పెడతాను వీరికి. టాపిక్ మీదే, ప్రతి టాపిక్ మీద పెడతానండి. అలాగే సోషల్, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి ఈరోజు 10th class already 4 రోజుల క్రితం వీళ్ళకి టాపిక్స్ ఇచ్చాను, క్లాసు చెప్పాను, టాపిక్స్ కూడా ఇచ్చాను. అంటే ఏ క్లాస్ టెక్స్ట్ బుక్ చదవాలో చెప్పాను, టాపిక్స్ కూడా ఇచ్చాను. వీటి మీద హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, జాగ్రఫీ నుంచి దాదాపుగా 500 క్వశ్చన్స్ వరకు ప్రాక్టీస్ ఉంటుందండి. అదేవిధంగా సో ఇవి సార్ మేము SGT, biology, Telugu లేదా ఇంగ్లీషు, హిందీ, మీరు ఏ గ్రూప్ వాళ్ళైనా ఇదిగోండి, ఇది వాట్సాప్ నంబర్ 7793912311, 7793912311. దీనికి మీరు మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి, ఎందుకంటే క్లాసులో ఉంటాను కాబట్టి. మీరు మెసేజ్ పెట్టి, సార్ మాకు ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి, నాకు DSC లక్ష్యం సార్, నేను మీ గ్రూప్లో ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తా. నేను మన గ్రూపులో జాయిన్ అయినటువంటి వాళ్ళు కనీసం క్వశ్చన్స్ అండి 20,000కు పైగా క్వశ్చన్స్ పైగా ఇక్కడ ప్రాక్టీస్ చేయాలండి. అదేదా టెక్స్ట్ పుస్తకాలని రెండు అనలైజ్ చేసి 20,000కు పైగా క్వశ్చన్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తారు. కొంతమంది నాకు 500కి, 400కి, 200కి కొంతమంది యాప్ల్లో ఇస్తున్నారు సార్ అని చాలామంది కంప్లైంట్ చేసింది, నాకు చెప్పిందని, బహుశా నేను చూడలేదు కాబట్టి తెలియదు. కొంతమంది అంటా ఉన్నారు వాళ్ళు 500 ఇస్తున్నారు కానీ అది హ్యాకింగ్ జరుగుతుంది సార్ మాకు అని. సో అంటే వీళ్ళు ఎలాగా మరి బ్లాక్మెయిల్ చేస్తున్నారో, ఎలా హ్యాక్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ కొంతమంది చెప్తున్నారు ఇట్లా అని. సో నేను అందుకని ఏ రకమైన యాప్ ఉపయోగించలేదు. సో మీకు కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ పంపించి నేను పీడిఎఫ్లో గ్రూపులో పైగా ఆ డౌట్లు ఉన్నా క్లారిఫై ఏమంటే యాప్ అని తీసుకుంటున్నారు, మీకు క్లారిఫై చేసేటువంటి వ్యక్తి లేడు. కానీ ఇక్కడ క్లారిఫై చేసే వ్యక్తి మీకు ఆ డౌట్ని ప్రతి విషయాన్ని కూడా గ్రూప్లో మీకు అన్ని క్లియర్ చేసేటువంటి వ్యక్తి రత్నం సార్ ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. ఇది మీకు అద్భుతమైనటువంటి అవకాశం. లేదు మేము అక్కడ తక్కువ వస్తుందంటే వీళ్ళు ఎప్పుడైతే అనుకున్నారో తర్వాత నోటిఫికేషన్స్ ఇలాంటి వాళ్ళందరికీ అర్థమైపోద్దండి సీను, అదేనా? సో ఎప్పుడు ఒక క్వాలిటీ క్వాంటిటీ అనేది ఉండాలి, అది దేనికైనా లైఫ్లో. అలాగే ఇక్కడ మీరు ఆలోచన చేయండి, భారీగా ప్రభుత్వానికి నారా లోకేష్ గారు మీరు అడగండి, తప్పేం లేదు కదా, నారా లోకేష్ గారికి మెయిల్ రూపంలోను సో ఆయనకి భారీగా వినతులైతే ఇటు టెట్ గురించి, DSC గురించి, వయోపరిమితుల గురించి భారీగా వస్తున్నాయని వారికి. ఎందుకని? సో త్వరలో మేము వీటి గురించి కూడా ఒక అప్డేట్ ఇస్తాము, వారు మీకు అప్డేట్ ఇస్తారు, ఆలోచన చేసుకోండి. ఎందుకంటే టెట్ DSC మీరు టెట్ కనుక పెట్టకపోతే DSCని పెట్టి సో ఇది ఉపయోగం ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో అభ్యర్థులు తక్కువ, గతంలో రాసినటువంటి వాళ్ళు 50% కూడా లేరు. సో దీంతో మేము ఎంతగానో నష్టపోతున్నామని ఇక్కడ వారికి వినతులను పంపిస్తున్నారు. DSC aspirants అయితే మాకు DSC పెట్టాలి అని కొంతమంది, కొన్ని జిల్లాలు ఉన్నాయి ప్రముఖంగా 5 జిల్లాలు, 5 జిల్లాల్లో మాకు అసలు పోస్టులే లేవు, పోస్టులు పెంచుతారా లేదా? పోస్టులు ఖచ్చితంగా పెరుగుతాయండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఉన్నారో మీరు పోస్టులు అయితే పెరుగుతాయి. నీకంటూ ఒక పోస్ట్ కావాలి కాబట్టి పోస్టు నాదే అని నువ్వు ప్రిపేర్ అయితే 100% ఉద్యోగం వస్తుంది. లేదు అనుకుంటే ఎవడు నేను బాగు చేయలేడు.
సో నేను మీకు ఇస్తున్నటువంటి సలహాను గుర్తుపెట్టుకోండి. నాకు ఉద్యోగం కావాలి ఖచ్చితంగా అనుకుంటేనే సో నీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చెయ్యి. ఎప్పుడు కూడా మన ప్రిపరేషన్ ఆఫ్ చేసామా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలండి. వన్స్ ఒక్కసారి నువ్వు ప్రిపరేషన్ ఆపేసావు అంటే నువ్వు చాలా ఇబ్బందుల్లో పడతావు. కాబట్టి నేను మీకు ఒక అద్భుతంగాను చెబుతున్నా, దయచేసి మీరు కొంతమంది ఉంటారు, నేను ఉదయాన్నే మోటివేషన్ చేసుకుంటూ సో గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని చదివించుకుంటూ ఒకవేళ చదవలేనటువంటి వారికి ఉన్నటువంటి ప్రాబ్లం తెలుసుకుని వాళ్ళకి సమయానికి అనుకూలంగా మీకు ఇన్ని విషయాలు మీకు యాప్లో దొరుకుతాయా? ఆలోచన చేసుకోండి మిత్రులారా, యాప్లో దొరుకుతాయా? ఎక్కడ ఉండవు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను బట్టి వాళ్ళు ఎలా చదవాలా ఏంటి ఇవన్నీ మీకు ఒక అన్నగా, తమ్ముడుగా, ఒక కుటుంబంలో సభ్యుడిగా, ఒక మెంటర్గా ఒకటి ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఎంత చక్కగా స్పెసిఫిక్గా మీకు అన్ని విషయాలు చెప్తా ఉన్నా అంటే మీకు ఇప్పటికైనా తెలియాలి. అలాగే ఇక్కడ వారు చెప్తుంది ఏంటి, ఈ DSC మరి గతంలో ఉన్నటువంటి వాటిని చూసుకుంటే న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి. మరి న్యాయపరమైన సమస్యలకి ఇంతవరకు ఏ విధమైన అప్డేట్ వచ్చిందా అంటే రాలే. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది చూస్తుంటే కొంత ఆలోచన ప్రతి ఒక్కరిలో ఆలోచన పడింది. అయినా ఏది ఏమైనా ఇక్కడ మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు అయితే కనుక మేము చాలా క్లియర్ చేసి మీకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు కాబట్టి మీ ప్రిపరేషన్ మీరు చేయండి. టెట్ మీద DSC మీద గవర్నమెంట్ త్వరలో, నేను ఆల్రెడీ చెప్తున్నా, టెట్ మీద వినతులు వెళ్ళాయి, భారీగా వెళ్ళాయి. సో అది ఎప్పుడు చేయాలా ఏం చేయాలన్నది వాస్తవంగా వారు ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు దయచేసి మీ ప్రిపరేషన్ మీరు చెయ్యండి, మీరు చదవండి టెక్స్ట్ పుస్తకాలు. సో కొంతమంది టెట్ లేదు, DSC లేదు, వయోపరిమితి లేదని ఒక ఆయన ఉన్నాడులే గొప్పగాను, విజయవాడ నుంచి, నేను పేరంటే చెప్పను కానీ ఒక ఆయన వ్యతిరేకంగా అంటే DSC పెట్టకూడదను, టెట్ పెట్టకూడదను, వయోపరిమితి పెంచకూడదను, మరి ఎందుకని వారు అట్లా మాట్లాడుతూ ఉన్నారన్నది ఒక్కొక్కసారి బాధాకరంగా. సో అయినా కానీ అభ్యర్థులకు ధైర్యాన్ని చెప్తూ అభ్యర్థులకు మోటివేట్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు మార్కెట్లో దొరికేటువంటి వాళ్ళు యాప్లు ఇస్తారు, వాడు వీడియోలు ఇస్తారని దయచేసి అలాంటి వాటి గురించి మీరు ఆశ పడకండి. టెక్స్ట్ పుస్తకాలు చదువుకోండి. నేనైనా కేవలం టెక్స్ట్ పుస్తకాలనే చదవండి అని చెప్తే టెక్స్ట్ పుస్తకాలనే చదివిస్తా, వేరే బుక్స్ కాదండి. అదేనా? ఇది ఆలోచన చేసుకోండి మీరందరూ దయచేసి. ఓకేనా? Thank you అండి.